హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్తాను, వినండి ఫ్రెండ్స్. ఒక యువతి కొన్ని సమస్యలతో సతమతమవుతూ సలహా కోసం తల్లి దగ్గరకు వెళ్ళింది. అప్పుడు తల్లితో, నేను సమస్యలతో సతమతమవుతున్నాను, ఈ సమస్యలను ఎలా భరించాలి, వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి, సలహా ఇవ్వమని అడిగినప్పుడు తల్లి ఏమీ మాట్లాడకుండా కూతుర్ని కిచెన్లోనికి తీసుకువెళ్ళింది. రెండు గిన్నెల్లో, ఒక గిన్నెలో క్యారెట్, ఒక గిన్నెలో ఎగ్ ఉంచి వాటర్ పోసి రెండింటిని స్టవ్ మీద పెట్టి ఉడికించింది. 15 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ రెండు గిన్నెలను తీసి కూతురికి వాటిని పరీక్షించి ఏమి అర్థమైందో చెప్పమని అడిగింది. అప్పుడు కూతురు వాటిని చూసి క్యారెట్ మొదట గట్టిగా ఉండేది, ఇప్పుడు ఉడికిన తర్వాత అది మెత్తబడిందని చెప్పింది. అలాగే గుడ్డు మొట్టమొదట లోపల ద్రవంలా ఉండేది, ఉడికిన తర్వాత అది గట్టిగా అయిందనే విషయం కూతురు తల్లితో చెప్పింది. అప్పుడు తల్లి ఏమన్నదంటే, సమస్య అనే వేడి తగలగానే గట్టిగా ఉన్న క్యారెట్ భయపడిపోయి మెత్తబడిపోయింది. కానీ గుడ్డు మాత్రం సమస్య అనే వేడి తగిలినప్పుడు ధైర్యం తెచ్చుకొని ఇంకా గట్టిగా తయారైంది. అలాగే సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా క్యారెట్లా కాకుండా గుడ్డులా ధైర్యంగా ఉండి గట్టిగా మారినట్లయితే నువ్వు ఆ సమస్యలను సులభంగా ఎదుర్కోగలవు. మరి నువ్వు ఎలా ఉంటావు, క్యారెట్ లాగానా గుడ్డులాగానా అని ప్రశ్నించింది తల్లి. అప్పుడు కూతురు తన సమస్యకు పరిష్కారం దొరికినందుకు సంతోషంతో తల్లికి thanks చెప్పి తిరిగి వెళ్ళిపోయింది. మరి ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.